హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మార్నింగ్ అయితే నేను కొంచెం లేట్గా లేచాను, సెవెన్ థర్టీ అయిపోయింది. ఎందుకంటే అత్తమ్మ వాళ్ళు నైట్ వచ్చారు కదా, దానివల్ల అయితే కొద్దిగా లేట్ అయింది. ఇంకా ఫస్ట్ అయితే నేను కృష్ణకైతే ఫుడ్ వేసేస్తున్నాను. కృష్ణ కూడా అప్పుడే నిద్ర లేచినట్టుంది, బద్ధకంగా ఉంది బాగా. ఈ వీడియో అయితే చివరి దాకా చూడండి, అసలు స్కిప్ చేయొద్దు, ఈ వీడియో చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు అయితే కృష్ణతో ఆడుకున్నాను. అది ఫుడ్ చూడంగానే పైకి కిందకి ఇలా చూస్తూ ఉంటుంది. ఇంక సరే అని చెప్పి కృష్ణకైతే ఫుడ్ వేసేసాను. ఇంకా నేను డైలీ మేడపైకి వెళ్తాను కదా, ఇంకా అలా అయితే వెళ్ళాను. ఎండ అయితే మామూలుగా లేదు, ఎయిట్ అవుతుంది అప్పుడు టైము. ఇది వచ్చేసి ఎడినియం అండి. ఎడినియంకి మీసాలు వచ్చాయి చూసారా, బోన్సాయి మొక్క ఇది. మీసాలంటే ఏం కాదండి, సీడ్స్ వచ్చాయని చెప్తున్నాను. అలా పింక్ కలర్ ఫ్లవర్స్ వస్తాయి, బాగుంటుంది. దాని గురించి ఆ మొక్క గురించి చెప్పమంటే దాని గురించి చిన్న స్టోరీ ఉందండి. మీకు నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, దాని గురించి అయితే వీడియో తీసి పెడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఫ్రూట్స్ ఉన్నాయి పైన, బార్బరస్ చెర్రీ ఉందనమాట, అది తింటున్నాను. ఫస్ట్ పుల్లగా ఉంటుంది. ఇంతలోకి మల్లెపూలు ఆంటీ ఇచ్చారు, పక్కన ఆంటీ వాళ్ళకి కూడా చెట్టు ఉంది. మనకి మల్లె చెట్టు ఉంది కానీ ఇన్ని పువ్వులు పూయవండి ఎందుకో కానీ. మల్లెపూలు స్మెల్ అయితే చాలా బాగుంది. ఇంకా అలాగా రౌండ్ వేసి అయితే కిందకైతే వచ్చాను. ఇంకా కిచెన్లో అయితే ఫస్ట్ నైట్ అయితే పాలు తోడు పెట్టుకున్నాను, మంచిగా తోడుకుంది. ఇంకా దాన్ని అయితే పెరుగునైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే మా అబ్బాయి టిఫిన్లోకి పూరి చేయమని చెప్పాడు. ఇంకా వాళ్ళు పిల్లలైతే ఇంకా నిద్ర లేవలేదు, వాళ్ళు ఎగిసేలాగైతే ఇంకా మనం చిన్న చిన్న పనులు ఉంటే చేసుకోవచ్చు. ఇంకా సరే అని చెప్పి ముందు పూరీ కోసం అయితే కొంచెం గోధుమ పిండి, కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసేసుకొని కొంచెం కలిపి అయితే పక్కన పెట్టుకుంటున్నాను పిండిని. పిండి అయితే తడారకంట ఒక గిన్నె అయితే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అత్తమ్మ కోసం అయితే ఉప్మా ప్రిపేర్ చేస్తున్నానండి. ఏంటి ఇలా ఉందని కామెంట్ అయితే పెట్టకండి, ఎందుకంటే ఆవిడకి హెల్త్ బాగోదు. ఆవిడకి ఏ విధంగా కావాలనేది నేను ఆ విధంగా చేసి పెడుతున్నాను. ఇంకా ఆవిడకైతే టిఫిన్ రెడీ అయిపోయింది. ఇంకా మా వారైతే చికెన్ తీసుకొచ్చారు. ఈరోజు పూరీలోకి అయితే చికెన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పిల్లలు కూడా నిద్రలేసేసారు. ఇంకా చికెన్ అయితే చక్కగా అయితే నీళ్ళతో కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయాలి కదా, నేనైతే ఆనియన్స్ కట్ చేస్తున్నాను. చూడండి, మా అబ్బాయి అక్కడ తీసుకొచ్చి పుదీనా పెట్టాడు. అక్కడ ఏంటి నాన్న పుదీనా తెచ్చావని అడిగితే, అమ్మ నువ్వు పుదీనా తీసుకురమ్మన్నావు కదా అంటున్నాడు. కాదండి, నేను కొత్తిమీర తీసుకురమ్మన్నాను. అంటే వాడికి షాప్కి వెళ్ళి కొత్తిమీర తీసుకురానా అని చెప్పాను చికెన్లోకి వేద్దామని. వాడేమో మేడపైకి వెళ్ళి పుదీనా తీసుకొచ్చాడు. ఇంకా సరే అని చెప్పి వెళ్ళంటే షాప్కి వెళ్తానన్నాడు. ఇంతలోకైతే నేను చికెన్ కర్రీకి అయితే తాలింపు పెట్టేశాను.
ఇంకా ఈ చికెన్ వచ్చేసి మా కోసము, ఇది చూపిస్తున్నాను కదా, ఇది అత్తమ్మ కోసము. కొన్ని బోన్లెస్ చికెన్స్ అనమాట, కొన్ని లివర్ ముక్కలు. ఎందుకంటే ఆవిడకి సపరేట్ కూర, ఆవిడ కారం తినరండి అసలు, అందుకని చెప్పేసి ఆవిడకి సపరేట్గా చేస్తాను. ఇంకా టిఫిన్కి అయితే లేట్ అవుతుంది, అందుకే త్వర త్వరగా అయితే నేను చికెన్ కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు అన్నీ మంచిగా వేగిపోయినాక ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను కదా చికెన్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా పసుపు, ఉప్పు, కారం, మా అబ్బాయి తెచ్చాడు కదా పుదీనా, అది కూడా వేసేస్తున్నాను, వేస్ట్ చేయడం ఎందుకని. చికెన్లో కూడా పుదీనా వేస్తానండి అప్పుడప్పుడు. ఇంకా ఈ కర్రీకి అయితే వేయను అనుకున్నాను, సరే తెచ్చాడు కదా అని చెప్పి వేసేసాను. చికెన్ కూర టేస్టీగా రావాలంటే మనమైతే ఇలాగ మంచిగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేలాగైతే ముందు వేయించుకోవాలి. మనకి గ్రేవీ కావాలి కాబట్టి నేను కొంచెం అయితే వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ చికెన్ కర్రీ మొత్తం అయితే ఉడికిపోయిందండి. కాకపోతే మనకి పూరీలోకి గ్రేవీ కావాలి కాబట్టి వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇంకా గ్రేవీ అనేది టేస్ట్ కోసం నేను కొంచెం జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ వేసుకున్నాను. కొంచెం గరం మసాలా, అలాగే కొత్తిమీర వేసి అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం టిఫిన్లోకి పూరీలు ఒత్తుకుంటున్నాను. ఫ్లోర్ మీద అయితే పిండి చల్లుకొని ఇలాగా పూరీలు అయితే ఒత్తేసుకుంటున్నాను. ఇంకా ఈ పూరీలకి ఒత్తేసుకున్నప్పుడు పిండి అంటుతుంది కదా, ఆ పిండిని ఇలా దులిపేసుకొని ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఒత్తేసుకున్న తర్వాత నేను పూరీలు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాను. సండే ఏమో కానండి మనకు అస్సలు ఖాళీ ఉండదు ఆ రోజు. టిఫిన్ల తర్వాత వంటలు చేయాలి, వంటలు కూడా నాలుగైదు రకాలు అడుగుతారు. అవన్నీ చేసి పెట్టి క్లీనింగ్ చేసేసరికి ఈవినింగ్ అయ్యేసరికి అయితే మనకు నీరసం వస్తుంది. సినిమాలో చెప్పారు కానండి ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అన్నారు, కానీ కాదండి, ఆ రోజే ఫుల్ బిజీ అనమాట. ఇంకా అందరి పరిస్థితి ఇదే అనుకుంటున్నాను నేను. ఇంకా అప్పటికే టిఫిన్కి లేట్ అయిపోయింది. ఇంక సరే అని చెప్పి వాళ్ళకి టిఫిన్ పెట్టేశాను. ముందు టిఫిన్ పెట్టిన తర్వాత అయితే నేనైతే వంట స్టార్ట్ చేస్తాను. ముందైతే అత్తమ్మకి చికెన్ కర్రీ చేస్తాను. ఇంకా మా కోసం చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైలో అయితే కొంచెం కొత్తిమీర వేసేసాను, స్టవ్ ఆపేసాను. మా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగోండి అన్నం వండేసాను, అలాగే ఫ్రై చేశాను కదా. పొద్దున్న పూరీలోకి చేసిన చికెన్ కర్రీ, అత్తమ్మకు చేసిన చికెన్ కర్రీ, ఇంకా రసం అయితే పెట్టానండి. ఇంకా మా మరిదికి అయితే భోజనంకి టైం అయిందని చెప్పి ముందైతే భోజనం పెట్టేశాను. ఫస్ట్ వీడియో తీనా అని అడిగాను, వద్దన్నాడు. సరే వదిన తీసుకోలే అని చెప్పాడు తర్వాత. ఇంకా సరే అని చెప్పి లాస్ట్లో భోజనం అంతా అయిపోయినాకైతే వీడియో తీశాను. ఇంతలోగా మేము నార్మల్గా కూర్చొని మాట్లాడుకుంటుంటే మా అమ్మాయి వచ్చి అయితే దానికి వచ్చిన గిఫ్ట్స్ అన్నీ చూపిస్తుంది. మా అమ్మాయి క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటుందండి. ఇంకా బాబాయ్ అదొచ్చింది, బాబాయ్ మెడల్స్ వచ్చినాయి అన్నీ చూపిస్తుంది. మేమైతే లంచ్ చేస్తామండి. లంచ్ చేసిన తర్వాత చూడండి మా అమ్మాయి ఏం చేస్తుందో. బాబాయ్ నీ జుట్టు ఏంటి ఎంత ఉంది, రా నీకు పిలకలేస్తానని చెప్పి పిలకలేస్తుంది చూడండి.
ఆగు, నేను డెకరేట్ చేస్తున్నా కదా, పూర్తి
అది ఇంకా మా మరిదికైతే ట్రైన్కి టైం అయిపోయిందండి. ఇంకా నేనైతే డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను.
రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం కదండి, దారిలో అయితే మాకు చెన్నై షాపింగ్ మాల్ కనిపించింది. ఓపెనింగ్ అంట ఈరోజు. ఇంకా జనాలు బాగానే ఉన్నారు, కొత్తగా ఓపెనింగ్ చేశారంటే వెళ్తారు కదా. ఇంకొంచెం ముందుకెళ్ళాక అంబేద్కర్ స్టాచ్యూ. ఇంకా మా మరిదికి అయితే రైల్వే స్టేషన్లో అయితే డ్రాప్ చేస్తానండి, నేను రిటర్న్ వచ్చేసాను.
సరే బాయ్.
బయట అయితే పింకీ ఉందండి, దాంతో కాసేపు ఆడుకున్నాను. ఈ వీడియో చూడండి.
పింకీ చూడు, ఏయ్ చూడువే, బుగ్గలు నాకుతావేంటి మళ్ళీ? చూడు.
దానికి ఫొటోస్ అంటే భయం. మీరు మామూలుగా ఉన్న.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.